ఆషాఢ మాసానికి బోనాలకి ఉన్నటువంటి సంబంధం ఏమిటి అని అంటే, ఆషాఢ మాసంలోనే బోనాలు ఎందుకు చేస్తారు, దీనికి ఉన్నటువంటి కారణం ఏమిటి? మరి మిగతా అన్ని మాసాలు ఉన్నాయి కదా, మనకి పన్నెండు మాసాల్లో కూడాను పదకొండు మాసాలు కాకుండా ఈ మాసంలోనే బోనాలు పెట్టడానికి ఉన్న సంబంధం ఏమిటి అని అంటే, ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనం గమనించినట్లయితే గ్రామ దేవతల యొక్క ఆరాధనని మనం చేస్తామన్నమాట. ఈ గ్రామ దేవతలు ఎవరు అంటే నూటొక్క మంది. ఈ గ్రామ దేవతలందరూని ఆరాధించడం ఎందుకంటే ఈ అమ్మవారు కాళికాదేవి యొక్క ప్రతిరూపాలు ఈ నూటొక్క మంది అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దలు. ఈ అమ్మవారు పుట్టింటికి వస్తుంది ఆషాఢ మాసంలో. అందుకు గాను మన పెద్దవాళ్ళు ఏం చెప్పారయ్యా అంటే, ఈ ఆషాఢ మాసంలోనే ఈ బోనాలు జాతర అనేటటువంటిది చెయ్యాలి అని చెప్పటం జరిగింది. ఇక ఈ జాతర చేసేటప్పుడు కూడాను బోనాలు అంటే ఈ ఆషాఢ మాసానికి దీనికి ఉన్న సంబంధం ఏంటి అంటే, ఆషాఢ మాసంలో అమ్మవారు పుట్టింటికి వస్తుంది. పుట్టింటికి వచ్చేందుకు గాను సంబరంగా అంబరాన్నంటేట్టుగా ఈ సంబరాన్ని జరుపుకుంటూ ఉంటారు. చూడండి, ఎవరింటికైనా ఆడపిల్ల వచ్చిందంటే ఆనందం కాదు, అందున అమ్మలగన్న అమ్మ, ఆ అమ్మవారు వచ్చినప్పుడు మరి మనం ఇంకా ఎంత ఆనందంగా ఉత్సాహంగా జరుపుకుంటాం ఈ పండగని. అందుకు ఈ డప్పు వాయిద్యాలు వాయించుకుంటూ అమ్మవారికి చేసేటటువంటి పెద్ద పండగ అన్నమాట ఈ పండగ. ఈ ఆషాఢ మాసంలోనే బోనాలు పెట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటంటే, అమ్మవారు పుట్టింటికి వస్తుంది. ఎప్పుడు వస్తుందయ్యా అంటే ఆషాఢ మాసంలోని. మరి ఆషాఢ మాసంలోనే ఎందుకు వస్తుందయ్యా, మరి మిగతా మాసాల్లో రావచ్చు కదా అని అంటే, గ్రామ దేవతలకి ఇష్టమైనటువంటి మాసం ఏమిటి అని అంటే ఆషాఢ మాసం అని చెప్తారు. ఎందుకని అంటే అది కూడా మన గురించే. అమ్మ ఎప్పుడూ కూడాను తమ బిడ్డల గురించి ఆలోచిస్తుంది కదా. ఎందుకని అంటే ఇప్పుడు వచ్చేటటువంటి ఈ ఋతువు ప్రభావంతో వాతావరణంలో వచ్చేటటువంటి ఈ మార్పుల వలన మనకి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయ్యా. అందుకుగాను ఈ అనారోగ్య సమస్యలు ఏవి కూడాను మనకి దరి చేరకుండా ఉండేందుకు గాను మన ఆహార నియమాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా అమ్మవారికి సమర్పించేటటువంటి బోనాల్ని కూడాను వీటిని మాత్రమే సమర్పించండి. అదేవిధంగా చూడండి, అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకుంటూ వెళ్తారు వేప ఆకులతో. ఎప్పుడైతే ఈ వేప మండలతో ఈ పసుపు నీళ్ళని చల్లుకుంటూ వెళ్తారో అక్కడున్నటువంటి వాతావరణమే కాకుండా అక్కడున్న పరిసరాలు మొత్తం కూడాను పరిశుభ్రం అవుతాయి అన్నమాట. అందుకు అమ్మవారు వీరికి వచ్చేటటువంటి అనారోగ్యాలు వీరికి రాకుండా చేయవలసినటువంటి బాధ్యత నాది అని ఆమె భుజాల మీద వేసుకొని అమ్మవారు ఈ ఆషాఢ మాసంలోనే బోనాలు చేయటానికి ఇష్టపడుతుంది. అమ్మవారికి ఇష్టమైనటువంటి మాసంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకు గాను పుట్టింటికి వచ్చింది అమ్మవారు. ఈ ఆషాఢ మాసంలోనే పుట్టింటికి వస్తుంది కాబట్టి అమ్మవారికి బోనాల్ని సమర్పించడం ఉన్న ఆంతర్యం ఇది. స్వస్తి.